Megastar Chiranjeevi గారు కేవలం సినిమా రంగంలోనే కాకుండా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేసుకు తెలుగు ఇండస్ట్రీలో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. కేవలం సినిమా రంగమే కాకుండా రాజకీయాల్లో కూడా ఒకనొక టైంలో ఆయన ఎంట్రీ ఇచ్చారు. ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. ప్రజలకు మేలు చేయాలని ఎన్నికల్లో పాల్గొన్నారు. దాదాపు 18 సీట్లు సొంతం చేసుకుంది ప్రజారాజ్యం పార్టీ. అనంతరం కాంగ్రెస్ పార్టీలో కొన్ని కారణాల వల్ల విలీనం చేసిన తర్వాత కేంద్ర సహాయ మంత్రిగా కూడా పనిచేశారు megastar Chiranjeevi గారు. దీంతో చిరంజీవి గారు ఆ తర్వాత రాజకీయాలకు బ్రేక్ ఇచ్చి మళ్ళీ సినిమాల బాట పట్టారు. గత కొన్ని నెలలుగా megastar Chiranjeevi గారు మళ్ళీ రాజకీయాలకు వెళ్తున్నారంటూ కొన్ని రోజులుగా వార్తలైతే గుప్పమంటున్నాయి. ముఖ్యంగా బీజేపీ పార్టీలోకి megastar Chiranjeevi గారు జాయిన్ కాబోతున్నారంటూ, తద్వారా ఆయన రాజ్యసభలో అడుగుపెట్టబోతున్నారంటూ కొన్ని రకాల వార్తలు ఇప్పటికీ వైరల్గా మారుతున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం రాబోయే రోజుల్లో రాజ్యసభకు పంపించి తద్వారా కేంద్ర మంత్రిగా megastar Chiranjeevi గారిని రప్పించాలని చూస్తున్నారట కేంద్ర ప్రభుత్వ పెద్దలు. ఇందులో అమిత్ షా గారు భారీ ప్లాన్ వేశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు megastar Chiranjeevi గారు ప్రస్తుతం కేవలం సినిమాలపైనే దృష్టి సారించారని చెప్పుకోవచ్చు. వరుస పాన్ ఇండియా సినిమాలతో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు megastar Chiranjeevi గారు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుకగా ఈ నెలలో గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం విదితమే.